నాయకులంతా తరలివచ్చారు. కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ బలం బలగాన్ని చాటి చెప్పేలా మంత్రికి ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ పిలుపుతో సీనియర్లు, జూనియర్లు లీ ప్యాలెస్ లో సందడి చేశారు. రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం నాయకుల సందడి మధ్య కొనసాగింది. వార్డుల వారీగా నాయకులంతా తమ అనుచర వర్గంతో తరలివచ్చి శ్రీగణేష్ వెంట కార్యక్రమంలో పాల్గొని కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ బలమైన పార్టీగా ఉందని నిరూపించారు. పార్టీ నేతల సందడితో ఎమ్మెల్యే శ్రీగణేష్ సైతం మంత్రి పొన్నం ప్రభాకర్ కు ఘన స్వాగతం పలికి ఆయన నోట శభాష్ అనిపించుకున్నారు. మొన్న బోనాల పండుగ, నేడు రేషన్ కార్డుల పండుగ అంటున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
స్వాగతం, సుస్వాగతం.
secunderabad contonment నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకుల సందడి నెలకొంది. రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి హాజరైన గ్రేటర్ హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ కు ఘన స్వాగతం పలికేలా భారీగా ఏర్పాట్లను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆయన అనుచర వర్గం చేసింది. అడుగడుగున రౌండ్ ఫ్లెక్స్లతో మంత్రికి స్వాగతం పలుకుతూ ఏర్పాట్లు చేశారు. పారడైజ్ చౌరస్తా నుంచి లీ ప్యాలెస్ వరకు దారి పొడవునా ఫ్లెక్స్లతో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచనతో కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తమ వార్డు పరిధిలో ఉన్న లబ్ధిదారులను వెంటబెట్టుకుని లీ ప్యాలెస్ లో జరిగిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. లీ ప్యాలెస్ ప్రాంగణం నాయకులకు సందడిగా మారిపోయింది. కార్లతో లీ ప్యాలెస్ ప్రాంగణం నిండిపోయింది. ఎటు చూసినా నాయకులు తమ అనుచర వర్గంతో కలిసి లీ ప్యాలెస్ కు తరలివచ్చి ఎమ్మెల్యే దృష్టిలో పడేందుకు పోటీ పడ్డారు. వచ్చిన ప్రతి నాయకుడిని ఎమ్మెల్యే శ్రీ గణేష్ పలకరించి వారితో ఫోటోలు దిగారు. మంత్రి పొన్నం ప్రభాకర్ వస్తుండటంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పకడ్బందీ ఏర్పాట్లను చేసి వార్డుల వారుగా పెద్ద సంఖ్యలో లీ ప్యాలెస్ కు జన సమీకరణ చేశారు. రేషన్ కార్డు పొందే లబ్ధిదారులతో పాటు కంటోన్మెంట్ నాయకుల తాకిడితో లీ ప్యాలెస్ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. ఉదయం 11:30 గంటల ప్రాంతంలో లీ ప్యాలెస్ కు చేరుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ కంటోన్మెంట్ కు చెందిన ముఖ్య నాయకులతో నాయకుల సన్మానాలు అందుకున్నారు. 12:30 ప్రాంతంలో మంత్రి పొన్నం ప్రభాకర్ లీ ప్యాలెస్ కు చేరుకున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ పుష్పగుచ్చాలు అందజేసి సెలవుతో సత్కరించారు. అప్పటికే మంత్రి కొరకు ఎదురు చూసిన కంటోన్మెంట్ నాయకులను పొన్నం ప్రభాకర్ కు ఎమ్మెల్యే శ్రీ గణేష్ పరిచయం చేశారు. అడుగడుగున పొన్నం ప్రభాకర్ ను సన్మానించేందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులు పోటీ పడ్డారు. సమావేశ హాలుకు చేరుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే శ్రీ గణేష్ వారి అనుచర వర్గంతో లీ ప్యాలెస్ సమావేశ హాలుకి కిక్కిరిసిపోయింది. కళాకారుల ఆహ్వానం మధ్య స్టేజిపై ఆసీనులైన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
ఇప్పుడు నాకు ఈ ప్రభుత్వంలో రేషన్ కార్డు వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. చాలా చాలా కృతజ్ఞతలు, చాలా thanks అండి. నేను
బోర్డు నామినేటెడ్ సభ్యురాలు Bhanuka Narmada Mallikarjun, Monda division corporator Kontham Deepika నరేష్లు ration కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అధికారులు హైదరాబాద్ జిల్లా collector Dasari Harichandana, additional collector Mukundareddy, special deputy collector శ్రీధర్లతో పాటు పలు విభాగాల అధికారులు పాల్గొన్నారు. గత ప్రభుత్వం ప్రజాధనం దుర్వినియోగానికి పాల్పడిందని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ప్రభుత్వ పథకాలను అందించడం జరుగుతుందని, ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న నిరుపేదలకు రేషన్ కార్డులను రాష్ట్ర ప్రభుత్వం అందజేయడం జరుగుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని పొన్నం ప్రభాకర్ అన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కొరకు, ఉప ఎన్నికల కొరకు సంబంధం లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తూనే 6 కిలోల సన్న బియ్యాన్ని ఇస్తా ఉన్నాం.
గత మాసం హైదరాబాద్లో బోనాల పండుగ జరిగితే ఇప్పుడు రేషన్ కార్డుల పండుగ జరుగుతూ ఉంది. గ్రామీణ
రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులతో పాటు కంటోన్మెంట్ ప్రజలు హాజరై విజయవంతం చేయడంతో ఎమ్మెల్యే శ్రీగణేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమానికి హాజరైన కాంగ్రెస్ పార్టీ నాయకులను పేరు పేరున పలకరిస్తూ అభినందనలు తెలిపారు. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న వారికి రేషన్ కార్డులను అందించి శుభవార్త తెలియజేయడం జరిగిందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. మొన్నటి వరకు ప్రతి ఆదివారం బోనాల పండుగ జరిగిందని, ప్రస్తుతం రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రతి ఒక్క సంక్షేమ పథకానికి రేషన్ కార్డు ఎంతో ముఖ్యమని, గత ప్రభుత్వ రేషన్ కార్డులు జారీ చేయడంలో విఫలమైందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం పేదవారికి సంక్షేమ పథకాలు అందేలా రేషన్ కార్డులను అందించడం జరుగుతుందని శ్రీ గణేష్ తెలిపారు.
ఈరోజు కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎవరెవరైతే ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూశారో రేషన్ కార్డులు కావాలని, వారందరికీ ఈరోజు శుభదినం. వారందరూ ఏ విధంగా అయితే మొన్నటిదాకా రాష్ట్రం అంతటా బోనాల పండుగ జరిగిందో అదే మాదిరిగా ఈరోజు రాష్ట్రం అంతటా రేషన్ కార్డుల పండుగ జరుగుతుంది. ఆ పండుగల్లో భాగస్వామ్యమైనందుకు ప్రతి ఒక్కరూ ఆనందం వ్యక్తం చేస్తారు. ఎందుకంటే రేషన్ కార్డు అనేది ఓన్లీ రేషన్కే కాదు, ప్రతి ఒక్క సంక్షేమ పథకానికి అదొక ఐడెంటిఫికేషన్.
కంటోన్మెంట్ నియోజకవర్గం రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలకు వేదికగా మారింది. గతంలో ప్రభుత్వ పథకాలు కంటోన్మెంట్ కు అంతగా వర్తించేవి కావు. ప్రస్తుత రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల కార్యక్రమాలను కంటోన్మెంట్ లోనే ప్రారంభిస్తూ కంటోన్మెంట్ కు సరైన గుర్తింపును అందించేలా ప్రభుత్వ పెద్దలు సైతం కృషి చేస్తున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ కంటోన్మెంట్ నియోజకవర్గానికి అభివృద్ధి పథంలో తీసుకెళ్లి తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోవాలన్న తపనతో ఉన్న శ్రీ గణేష్ కు మంత్రులు సైతం అండగా నిలుస్తూ సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సాహాన్ని అందిస్తుండటంలో శ్రీ గణేష్ లో మరింత ఉత్సాహం రెట్టిపోయింది. నేనేం తప్పు చేయలేదు, నాకేం తెలియదు. పిల్లాన్ని దత్తతిచ్చిన తర్వాత ఇప్పుడు కొత్త నాటకం ఆడుతున్నారు. భర్త ఫారెన్ లో ఉన్నారంటూ నా దగ్గరకు వచ్చారు. పిల్లాన్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు నాటకం ఆడుతున్నారు. పోలీసులు నన్ను వేధిస్తున్నారు. ఇదే నిజమంటూ మీడియా ముందు తన ఆవేదన సృష్టి కేసులో ప్రధాన నిందితురాలుగా ఉన్న నమ్రత వెల్లడించారు. 5 రోజుల పోలీస్ కస్టడీలో చెప్పిన దానిలోనూ ఇదే సారాంశం ఉండగా తనేమీ తప్పు చేయలేదంటూ ఘంటాపదంగా చెప్పడంతో ఇక పూర్తి స్థాయిలో పిల్లాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎవరెవరు సహకారం అందించారు, అడ్వకేటుగా ఉన్న కుమారుడి పాత్ర ఏమిటన్న విషయాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. మరి విచారణలో నమ్రతను పోలీసులు అడిగిన ప్రశ్నలేంటి? విచారణ ఎలా సాగుతుంది? పోలీసులు నిజంగానే నమ్రతను ఇబ్బంది పెడుతున్నారా? Watch focus.
Foreign లో ఉన్నారని చెప్పాడు. చాలా ఇబ్బంది పెడుతున్నారు పోలీసులు.
Secunderabad Srushti test tube baby centre కేసులో ఇక లోతుగా దర్యాప్తు జరిపే పనిలో గోపాలపురం పోలీసులు నిమగ్నమయ్యారు. అందులో భాగంగా నిన్న secunderabad కోర్టులో కస్టడీ పిటిషన్ కు దాఖలు చేయగా 5 రోజుల పాటు కస్టడీకి ఇస్తూ కోర్టులు ఆదేశాలు ఇచ్చింది. నమ్రతతో పాటు మరో ఇద్దరి కస్టడీ కోరుతూ పోలీసులు పిటిషన్ దాఖలు చేయగా Secunderabad కోర్టులో ఇద్దరి కస్టడీపై వాదన కొనసాగగా A3గా ఉన్న కల్పన, A6గా ఉన్న సంతోష్ని కస్టడీకి ఇవ్వడానికి కోర్టు అంగీకారం తెలుపగా రేపు ముగ్గురిని ఒకే చోట పోలీసులు విచారించనున్నారు. అయితే ఈ రోజు కస్టడీ పిటిషన్ పోలీసులకు చేరడంతో ఇక నమ్రతను అదుపులో తీసుకుని 5 రోజుల పాటు విచారించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. అందులో భాగంగా చంచల్గూడ జైల్లో ఉన్న నమ్రతను గోపాలపురం పోలీసులు కోర్టు ఆర్డర్తో అదుపులోకి తీసుకోగా ఇక మీడియా హడావిడి చూసి వారికి చిక్కకుండా జాగ్రత్తగా కేసును పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసేందుకు సిద్ధమయ్యారు. అందులో భాగంగా మొదట గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షకు నమ్రతను తీసుకెళ్లగా ఒక్కసారిగా మీడియా నమ్రతను చుట్టుముట్టడంతో తన ఆవేదనను మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా అందించింది. తాను ఏ తప్పు చేయలేదంటూ తన బాధను వెలుగక్కుకోగా వెంటనే కస్టడీలో మీడియాతో మాట్లాడవద్దంటూ పోలీసులు త్వర త్వరగా అక్కడి నుంచి తీసుకెళ్లారు. ఇక గాంధీ ఆసుపత్రి నుంచి నేరుగా గోపాలపురం పోలీస్ స్టేషన్ లో విచారణ జరుగుతుందని అంతా భావించగా ప్రస్తుతం ఉన్న మీడియా హడావిడితో పాటు డిస్టర్బెన్స్ లేకుండా విచారణ సాగాలంటూ పోలీసులు ఆలోచన చేశారు. దీంతో నార్త్ జోన్ డీసీపీ కార్యాలయమే అందుకు అనువైన ప్రాంతం అంటూ భావించగా ఇక అంతకు ముందే డీసీపీ కార్యాలయం చేరుకున్న డీసీపీ సాధన రష్మి పెరుమాల్ అక్కడున్న హడావిడి చూసి ఇక మీడియాకు ఈ అంశంపై చెప్పడానికి నిరాకరిస్తూ వెళ్లిపోగా ఇక కొద్ది సమయానికే కాన్వాయ్తో వైద్యురాలు నమ్రతను రూట్లు మార్చుతూ చివరికి డీసీపీ కార్యాలయానికి చేర్చారు. దీంతో ఒక్కసారిగా మీడియా ప్రతినిధులంతా మైకులు పెట్టి ప్రశ్నలు సంధించడంతో ఇక తాను ఏ తప్పు చేయలేదని, తన భర్త ఫారెన్ లో ఉంటాడంటూ వచ్చిన మహిళ పిల్లాన్ని దత్తత తీసుకుని ఇప్పుడు కొత్త నాటకం ఆడుతున్నారని, పోలీసులు తనను చాలా ఇబ్బంది పెడుతున్నారంటూ తన బాధను వ్యక్తం చేయగా ఇక పోలీసులు త్వర త్వరగా ఆమెను అక్కడి నుంచి కార్యాలయంకు తీసుకెళ్లారు. ఇక 5 రోజుల కస్టడీలో భాగంగా మొదటి రోజు విచారణ ప్రారంభించగా మీడియాకు చెప్పిన సమాధానమే వారు కూడా చెప్పినట్లు సమాచారం కాగా పిల్లాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎవరెవరి పాత్ర ఉంది, పిల్లాన్ని ఎంతకు కొన్నారన్న విషయాలపై పోలీసులు ఆరా తీసే ప్రయత్నాలు చేయడంతో పాటు అందరూ పాత్రధారులు సూత్రధారులతో పాటు ఆమె కుమారుడి పాత్రపై విచారించినట్లు సమాచారం కాగా అన్నిటికీ ఒకే సమాధానం చెప్పినట్లుగా తెలిసింది.
నేనైతే ఇక్కడ మిస్టేక్ ఏమీ జరగలేదండి. నేను అసలు వాళ్ళు అడిగితే వాళ్ళే వాళ్ళని రప్పించుకుని అడాప్ట్ చేసుకుంటామని చెప్పారు. భార్యాభర్తలు ఇద్దరు గొడవలతో వాళ్ళు రాలేదు. భార్యాభర్తలు ఇద్దరు గొడవలతో భర్త రాలేదు, ఫారిన్ లో ఉన్నారని చెప్పాడు. చాలా ఇబ్బంది పెడుతున్నారు. ప్లీజ్ మేడం, ప్లీజ్, ఏం అవ్వలేదండి వాళ్ళు.
ఐవీఎఫ్ కోసం వచ్చిన వారిని సరోగసి వైపు మళ్లించడం, అది కూడా భర్త మరో దేశంలో ఉంటే వారికి పిల్లాన్ని దత్తత ఇచ్చినట్లుగా నమ్రత చెప్పుకొస్తుండగా మొత్తగా చైల్డ్ ట్రాఫికింగ్ కు పాల్పడినట్లు అంగీకరించినట్లే కాగా ఆ పసిగుడ్డును ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, అందులో ఎవరెవరి పాత్ర ఉంది, వారికి చెల్లింపులు జరిగాయా అన్న విషయాలపై పోలీసులు ఆరా తీస్తుండగా నిజమైన తల్లిదండ్రుల వద్దకు బాబును చేర్చేలా అసలు నిజాలను బయట పెట్టేలా మొదటి రోజు విచారణ పూర్తి కాగా మరో 4 రోజుల పాటు విచారణ కొనసాగనుంది.
అంతా ఆయన ఓఎస్డీనే చేశారు. అవును, ఇది నిజం. ప్రభుత్వ లెక్కల ప్రకారం 253 కోట్ల అంచనా, కానీ జరిగింది 1000 కోట్లపై ముచ్చటి అంటూ ఈడీ ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. మాటకు ముందు వెనక ఆనాటి మంత్రి తలసాని ఓఎస్డీ అంటూ స్పష్టంగా నేరం ఆరోపించడంతో పాటు ఆనాడు నమోదైన ఎఫ్ఐఆర్ల ఆధారంగా కాగ్ రిపోర్ట్లో తేలిన లెక్కలతో జరిగింది 1000 కోట్లపై మాటే అంటూ తేల్చింది. ఏసీబీ విచారణకు తోడుగా మరో అడుగు ముందుకేసి 200 మంది బినామీ వ్యక్తుల ఖాతాల్లోకి డబ్బు జమ చేశారంటూ గుర్తించి ఇక విచారణ పూర్తి స్థాయిలో జరగనుంది అంటూ అసలు నిందితులకు మరలా చెమటలు పట్టించేందుకు సిద్ధమవుతుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో గొర్రెల యూనిట్ల పంపిణీ జరగగా ఆనాడు పశువర్ధక శాఖ మంత్రిగా ఉన్న talasani srinivas yadav ఈ పథకాన్ని అమలు చేయించారు. అయితే తలసాని ఓఎస్డీగా పనిచేసిన కళ్యాణ్ ప్రభుత్వం మారిన తర్వాత ఫైళ్లను తీసుకువెళ్లడంతో మొదలైన ఆరోపణలు కాస్త ఇక చిలికి చిలికి గాలివానగా మారి ఇప్పుడు ఆయనే నేరస్తుడు అన్నట్లుగా ఈడీ కూడా వేలెత్తి చూపించింది. ఆనాడు నాన్ ట్రాన్స్పోర్ట్ వాహనాల నెంబర్లు వేసి బైక్లపై 10 గొర్రెలను తీసుకువెళ్లినట్లు లెక్కలు ఫైల్ చేయగా ఇక ఒక్కొక్కటిగా నమోదైన ఎఫ్ఐఆర్ల ఆధారంగా వాటిని క్షుణ్ణంగా ఈడీ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. 7 జిల్లాలకు గాను 200 కోట్ల వరకు అక్రమాలు జరిగాయంటూ ఏసీబీ దర్యాప్తులో గుర్తించగా ఈడీ మరో అడుగు ముందుకేసి మొత్తంగా ప్రభుత్వానికి 1000 కోట్ల రూపాయలు షడగోపం పెట్టారంటూ ప్రస్తావించింది. అందులో పొందుపరిచి గొర్రెల యూనిట్లో కొన్నందుకు, అమ్మినందుకు జమ చేసిన డబ్బుల విషయంలో వారంతా ఫేక్ అని తేల్చడంతో పాటు అలాంటి ఖాతాలు 200 వరకు ఏం సంబంధం లేకుండా ఉన్నారంటూ తేల్చేసింది. ఇక కొందరు తమకు డబ్బులు ఇవ్వలేదంటూ నమోదైన ఎఫ్ఐఆర్లు నిజమేంటని తేల్చడంతో పాటు ఈ వ్యవహారాల్లో సుమారు 200 మంది బ్యాంక్ అకౌంట్లను గుర్తించడంతో పాటు గతనాటి ఓఎస్డీ కళ్యాణ్ నివాసంతో పాటు పలువురు నివాసాల్లో తనిఖీలు నిర్వహించింది. వారి వాడినటువంటి 31 సెల్ ఫోన్లు, 20 సిమ్లను స్వాధీనం చేసుకోవడంతో పాటు ఇది చిన్న కేసు కాదని పెద్ద తిమింగలం ఉన్నాయంటూ ఈడీ అనుమానం వ్యక్తం చేసింది. 7 జిల్లాల్లో 200 కోట్ల రూపాయల అక్రమదందా కొనసాగించి గొర్రెల యూనిట్లను సరఫరా చేయకుండానే సరఫరా చేసినట్లు లెక్కల్లో చూపించి వాటిని ట్రాన్స్పోర్ట్ చేసిన వాహనాల వివరాలను తప్పుగా చూపించి వారంతా ఇరుక్కుపోగా వారందించిన వివరాల్లో కొందరు బ్రతికే ఉంటే మరికొందరు పోయిన వారు కావడం విశేషం కాగా జరిగింది అంతా ఇంత కాదు, 1000 కోట్ల ముచ్చటి అంటూ ఈడీ స్పష్టం చేస్తుండగా దీనికంతటికీ సూత్రధారి మాజీ మంత్రి తలసాని వద్ద ఓఎస్డీగా చేసిన కళ్యాణ్ అంటూ సూచించడం విశేషం.
కంటోన్మెంట్ బోర్డుకు విచ్చేసిన Director General of Defence Estate అధికారి శైలేంద్రనాథ్ ను బోర్డు నామినేటెడ్ సభ్యురాలు హోదాలో భానుక నర్మదా మల్లికార్జున్ కలిశారు. బోర్డు సమావేశం హాల్లో జరిగిన సమావేశంలో పాల్గొనడంతో పాటు పూల బుకేను అందించి శాల్వా కప్పి మరో చేత్తో ఇక మా ప్రాంత సమస్యలు ఇవి అంటూ వినతి పత్రాన్ని అందించారు. మర్యాదపూర్వకంగా కలయిక అనంతరం ఈ ప్రాంత నామినేటెడ్ సభ్యురాలుగా పలు సమస్యలపై వినతి పత్రం అందించారు. కంటోన్మెంట్ బోర్డులో పెండింగ్ లో ఉన్న పలు సమస్యల పరిష్కారానికి సహకారం అందించాలంటూ విన్నవించారు. కార్యక్రమంలో board CEO Madhukar Naik, DEO Dinesh Reddy, joint CEO Pallavi, విజయవంశీతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో Director General of Defence Estate అధికారిని నేరుగా కలిసే అవకాశాన్ని బీజేపీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే వంశీతిలక్ దక్కించుకున్నారు. కంటోన్మెంట్ పర్యటనకు వచ్చిన All India Cantonment Director General గా ఉన్న శైలేంద్రనాథ్ నేడు బోర్డు అధికారులతో సమావేశం నిర్వహించారు. బోర్డు సమావేశం హాల్లో సమావేశానికి హాజరైన ఆయనను వంశీతిలక్కు మర్యాదపూర్వకంగా పూల బొకే అందించి ఆహ్వానం పలకడంతో పాటు కంటోన్మెంట్ లో పలు సమస్యలను ఆయనకు తెలియజేశారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో జటిలంగా ఉన్న పలు సమస్యల పరిష్కారం సహకారం అందించాలంటూ విన్నవించగా అందుకు సానుకూలంగా స్పందించడంపై కృతజ్ఞతలు తెలియజేశారు.
రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో కుర్చీలు తక్కువ, నేతలు ఎక్కువ అన్నట్లుగా మారిపోయింది అక్కడ పరిస్థితి. మంత్రి రాకతో ఆయన దృష్టిలో పడేందుకు కంటోన్మెంట్ కాంగ్రెస్ నేతలు పడరాని పాట్లు పడక తప్పలేదు. పలు విభాగాల నాయకులు మంత్రిని సన్మానించేందుకు పోటీ పడ్డారు. స్టేజిపై ఆసీనులైన మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే శ్రీ గణేష్ అధికారులు కుర్చీలో కూర్చుని కార్యక్రమాన్ని వీక్షించారు. MLA Sri Ganesh, cantonment Congress party నాయకులు పలు దేవాలయాల చైర్మన్లను స్టేజ్ పైకి ఆహ్వానించడంతో ఒక్కసారిగా నాయకులు స్టేజ్ పై ఉన్న కుర్చీలో కూర్చుకునేందుకు పోటీ పడ్డారు. కొందరు నాయకులు ముందుగానే అప్రమత్తమై ముందు వరుసలో ఉన్న కుర్చీలో కూర్చుండిపోగా మరికొంతమంది సీనియర్ నాయకులు కుర్చీలు లేక నిరాశతో మరో చోట కూర్చోక తప్పలేదు. ఇక కార్యక్రమానికి ఆలస్యంగా వచ్చిన నామినేటెడ్ సభ్యురాలు మానుక నర్మదా మల్లికార్జున్ కు సీటు దొరకడం కష్టంగానే మారింది. ముగ్గురు కూర్చునే సోఫాలో నలుగురు కూర్చొని ఇబ్బంది పడక తప్పలేదు. కార్యక్రమంలో ముందు వరుసలో ఉండి దూసుకెళ్లే ముప్పిడి గోపాల్ సైతం వెనకబడిపోయారు. స్టేజిపై కుర్రకారు కుర్చీలో కూర్చోవడంతో మరోచోట కూర్చొని కార్యక్రమాన్ని వీక్షించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడితో పాటు మరికొంతమంది సీనియర్ నాయకులు కింది వరుసలో కూర్చొని సంతోషపడక తప్పలేదు. చాలా మంది నాయకులు అతిథుల వెనుక కూర్చొని సంతోషపడ్డారు. సీనియర్లు జూనియర్లు అనే తేడా లేకుండా దొరికిన వారికి సీటు అన్నట్లుగా సమావేశ వేదిక మారడంతో పలువురు సీనియర్లు నొచ్చుకోక తప్పలేదు. మరికొందరైతే మంత్రి ఎమ్మెల్యేతో కలిసి ముందు వరుసలో కూర్చొని కార్యక్రమంలో పాల్గొన్నామన్న ఆనందం వారిలో ఎంత చెప్పుకున్నా తక్కువే అన్నట్లుగా మారింది.
మొన్న కనుల పండుగ విగ్రహ ప్రతిష్టను పూర్తి చేశారు. నేడు తమ కుల సంస్కృతి సంప్రదాయాన్ని చాటి చెప్పేలా బోనాలను సమర్పించి పట్నం వేసి భక్తి పారవస్యంతో ఒగ్గు కథను వినిపించారు. ఎన్నో సంవత్సరాలుగా తమ సంకల్పాన్ని నెరవేర్చుకునేందుకు ఎదురు చూసిన అన్నానగర్ కుర్మ సంఘం సభ్యుల ఆశయం నేటితో పూర్తయింది. అన్నానగర్ పోచమ్మ దేవాలయ ప్రాంగణంలో తమ కులదైవం అక్క శ్రీ మహంకాలమ్మ బీరప్ప దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం నిర్వహించి తమ మొక్కును నెరవేర్చుకున్నారు. కంటోన్మెంట్ 2, 3 వార్డుల పరిధిలో ఉన్న అన్నానగర్ చౌరస్తాలో ఉన్న పోచమ్మ పెద్దమ్మ దేవాలయం ప్రసిద్ధిగాంచింది. పలు కులాల దేవతలను కుల పెద్దలు ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. కుర్మ సంఘం సభ్యులు సైతం తమ ఆరాధ్య దైవం బీరప్ప మహంకాలమ్మ దేవతల విగ్రహాలను ప్రతిష్ఠించాలనే సంకల్పం పెట్టుకున్నప్పటికీ ఎన్నో సంవత్సరాలుగా అనుగ్రహం లభించలేదు. గత నెల 31న దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాన్ని అన్నానగర్ బీరప్ప కుర్మ సంఘం అధ్యక్షుడు పర్వేద కుంటయ్య సారథ్యంలో కమిటీ సభ్యుల సహకారంతో విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా పూర్తి చేశారు. విగ్రహ ప్రతిష్ఠ అనంతరం రెండో రోజు మహంకాలమ్మ బీరప్ప దేవాలయంలో అమ్మవార్లకు బోనాల సమర్పణ కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. కులాచారం ప్రకారం కుర్మ సంఘం ప్రతి ఇంటి నుంచి బోనాన్ని బీరప్ప దేవాలయానికి తీసుకొచ్చి మొక్కులను సమర్పించారు. మహిళలు కుటుంబ సమేతంగా పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. బోనం సమర్పణలో భాగంగా కులాచార పద్ధతులను పాటిస్తూ బోనం ముందు భక్తి శ్రద్ధలతో చేసిన ప్రదర్శన ఆకట్టుకుంది. ఆలయం వద్ద ఒగ్గు కథ పూజారులు పట్నం వేశారు. దేవతామూర్తుల చరిత్రను తెలియజేస్తూ కథను వినిపించారు. భక్తులు ఆసక్తిగా తిలకిస్తూ భక్తి పారవస్యంలో మునిగి తేలారు. విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం నుండి నేటి పట్నం వరకు పూజా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి అధ్యక్షుడు కుంటయ్య కృతజ్ఞతలు తెలిపారు.
విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ఎందుకంటే మా కుల సాంప్రదాయం కొద్దీ బోనాలు, ఆ బీర్లలో పండుగ బోనాలు, పట్నాలు వేయడము అంత వైభవంగా జరిగింది. చాలామంది వచ్చి ఉత్సాహంగా వచ్చి అందరూ విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు చెప్తున్నా.
ఎన్నో సంవత్సరాలుగా తమ కులదేవతల విగ్రహ ప్రతిష్ఠ కొరకు ఎదురు చూడడం జరిగిందని, నేటికి తమ సంకల్పం నెరవేరిందని కుర్మ సంఘం నేతలు సంతోషాన్ని వ్యక్తం చేశారు. కులాచారాల ప్రకారం పూజా కార్యక్రమాలు కొనసాగిస్తూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పేలా ముందుకు సాగుతున్నారు.
లీ ప్యాలెస్లో జరిగిన కార్యక్రమాల్లో ఆశావాహనేతల సందడి నెలకొంది. నగర ఇన్ఛార్జ్ మంత్రి దృష్టిలో పడేందుకు ఆశావాహనేతలు సన్మానాలతో ముంచెత్తారు. ఒకరు పోతే నలుగురు అన్నట్లుగా మారింది మోండా డివిజన్ ఆశావాహనేతల పరిస్థితి. చాలా రోజుల తర్వాత సీనియర్ నాయకురాలు ధనలక్ష్మి లీ ప్యాలెస్లో జరిగిన కార్యక్రమాల్లో ప్రత్యక్షమయ్యారు. మరో ఆశావాహనేత చిరబోయిన సంతోష్ యాదవ్ అక్కడక్కడ రౌండ్ ఫ్లెక్సీలతో ఎమ్మెల్యే శ్రీ గణేష్కు, మంత్రి పొన్నం ప్రభాకర్కు ఘన స్వాగతం పలికారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతరలో ప్రత్యక్షమైన మరో ఆశావాహనేత వరలక్ష్మి మరోసారి లీ ప్యాలెస్లో జరిగిన కార్యక్రమాల్లో తెరపైకి వచ్చారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కారు దిగిన వెంటనే కార్యక్రమానికి హాజరవుతూ ఎవరి మహిళా నాయకురాలు అంటూ ఆరా తీయగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సర్వేష్ కుమార్తె అంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మంత్రికి తెలియజేశారు.
5వ వార్డుకు చెందిన తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా ఎమ్మెల్యే శ్రీ గణేష్ను సన్మానించగా, ఇక నీకు అన్ని మంచి రోజులేనని చాలా సంతోషంగా ఉన్నావా అంటూ శ్రీ గణేష్ చమత్కరించారు. మరో ఆశావాహ నేత పెద్దల నరసింహ పొన్నం ప్రభాకర్ను సన్మానించి ఆయనతో కలిసి సభా ప్రాంగణం వరకు తరలివచ్చారు. చాలా రోజులుగా దూరం దూరంగా ఉంటున్న గజ్వెల్ భరత్ సైతం లీ ప్యాలెస్ లో జరిగిన కార్యక్రమాల్లో పాల్గొని మంత్రి పొన్నం ప్రభాకర్ను, ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఘనంగా సత్కరించారు. కంటోన్మెంట్ 1వ వార్డు బోయినపల్లి ప్రాంతానికి చెందిన పలువురు ఎలివేటర్ కారిడార్ రోడ్డు వెడల్పును 100 ఫీట్లకు కుదించాలంటూ Telangana SC ST EBC welfare association సభ్యులు పొన్నం ప్రభాకర్కు వినతి పత్రాన్ని అందజేశారు. 3వ వార్డుకు చెందిన ఆశావాహ నేత రాజేష్ యాదవ్ మంత్రి దృష్టిలో ఆకర్షించేలా ఘనస్వాగతం పలుకుతూ భారీగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి కార్యక్రమాల్లో ఎమ్మెల్యే వెంట ఉంటూ సందడి చేశారు. 4వ వార్డు అధ్యక్షుడు దుడ్డు సత్యనారాయణ తన టీం సభ్యులతో కలిసి వచ్చి మంత్రి పొన్నం ప్రభాకర్ను, ఎమ్మెల్యే శ్రీ గణేష్ను సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. Boinapalli market yard chairman Anand Babu, vice chairman DB దేవేందర్లు తమ టీం సభ్యులతో కలిసి లీ ప్యాలెస్ కు తరలివచ్చి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మహిళా నాయకులు కలిసికట్టుగా మంత్రి పొన్నం ప్రభాకర్ను ఘనంగా సన్మానించారు. శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థాన చైర్మన్ అల్లాడి గౌరీశంకర్, ధర్మకర్తలు నందికంటి రవి ఆలయ ధర్మకర్తలతో కలిసి లీ ప్యాలెస్ లో జరిగిన కార్యక్రమాల్లో పాల్గొని మంత్రి పొన్నం ప్రభాకర్ను సన్మానించారు. కంటోన్మెంట్ ట్రక్ నాయకులు హైదర్ ఆధ్వర్యంలో టీంగా తరలివచ్చి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మోండా డివిజన్ అధ్యక్షుడు ఆర్డి నగేష్ యాదవ్తో పాటు సీనియర్ నాయకులంతా కార్యక్రమాల్లో పాల్గొని రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతానికి కృషి చేశారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జయప్రకాష్ చాలా రోజుల తర్వాత శ్రీ గణేష్ కార్యక్రమాల్లో తలుక్కుమన్నారు. 8వ వార్డు సీనియర్ నాయకుడు మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ చింతల వేణుగోపాల్ రెడ్డి తన టీం సభ్యులతో కలిసి కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఈరోజు ఈ యొక్క ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేసిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులైన కార్యకర్తలకి, నాయకులకి ఈరోజు పెద్ద సంఖ్యలో కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి మహిళలందరూ విచ్చేసి జయప్రదం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే మాదిరిగా ఎల్లప్పుడూ కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదం మాపైన, రాష్ట్ర ప్రజల ఆశీర్వాదం కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ బాలంరాయి లీ ప్యాలెస్ లో జరిగిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి రేషన్ కార్డుల పంపిణీ చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న భానుక నర్మదా మల్లికార్జున్ కు స్టేజ్ పై మాట్లాడే అవకాశాన్ని కల్పించారు. ఎన్నో సంవత్సరాలుగా రేషన్ కార్డుల కొరకు ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డులను అందజేయడం పట్ల భానుక నర్మదా మల్లికార్జున్ హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న భానుక నర్మదా మల్లికార్జున్ మంత్రి పొన్నం ప్రభాకర్ ను, ఎమ్మెల్యే శ్రీ గణేష్లను సన్మానించారు.
మేము కూడా వచ్చి ఇలా పాల్గొనడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. మేము కూడా ఈ గవర్నమెంట్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో పబ్లిక్ పార్టీలనే కాకుండా ప్రతి ఒక్కరూ అందరూ ప్రజాక్షేత్రంలో ప్రజలకు మంచిగా న్యాయం చేసే విధంగా మనం ఉండాలని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అమ్మవారికి వడిబియ్యం సమర్పించడం వలన వారు కోరిన కోరికలు తీరి కష్టాలు తొలగిపోతాయని అంతటి ప్రాముఖ్యత ఓడిబియ్యానికి ఉందంటూ ముఖ్య అతిథిగా హాజరైన బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలియజేశారు. కంటోన్మెంట్ బాపూజీ నగర్ ముత్యాలమ్మ ఆలయంలో అమ్మవారికి ఒడిబియ్యం సమర్పణ కార్యక్రమాన్ని శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని నిర్వహించారు. కార్యక్రమంలో కమిటీ సభ్యుల ఆహ్వానంతో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొన్నారు. ఆలయ చైర్మన్ దుర్గయ్య ఆధ్వర్యంలో వడిబియ్యం సమర్పణ కార్యక్రమాన్ని నిర్వహించగా అతిథిగా పాల్గొన్న జంపన ప్రతాప్ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి నిర్వాహకుల సన్మానం అందుకున్నారు. ఒడిబియ్యం సమర్పణ అనంతరం అమ్మవారి ఆలయంలో అందించిన ఒడిబియ్యంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, అంతటి విశిష్టత ఒడిబియ్యానికి ఉందంటూ జంపన తెలియజేశారు. కార్యక్రమంలో శ్రీకాంత్, కొమరయ్య, నగేష్, నర్సింగ్ కుమార్, మల్లేష్, రామారావు, నరసింహ, ప్రేమ్ ముదిరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో శుక్రవారం విశేష పూజలు జరిగాయి. శ్రావణ మాస శుక్రవారాన్ని పురస్కరించుకుని మాజీ కార్పొరేటర్ అత్తిలి అరుణా శ్రీనివాస్ సారథ్యంలో డివిజన్ నాయకులు వారి కుటుంబ సభ్యులతో కలిసి పసుపు కుంకుమ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారికి పసుపు కుంకుమను సమర్పించి పూజలు చేశారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వచనం అందించారు. శ్రావణ మాస శుక్రవారంలో పసుపు కుంకుమ పూజా కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని అత్తిలి అరుణా శ్రీనివాస్ తెలిపారు. స్వర్ణలత అమ్మవారు భవిష్యవాణిలో తెలిపిన విధంగా ప్రతి వారం శాఖ సమర్పించడం జరుగుతుందన్నారు. పూజా కార్యక్రమాల్లో ఆంజనేయులు, గణేష్, సతీష్, శివయ్య, కోటేశ్వర్, కిషోర్, బాల నరసింహ, అరుణ్ భట్, రామ్మోహన్, అరుణ్ భరత్, సాయి కుమార్, ప్రేమ్, దుబాయ్ శ్రీను, దుర్గా, లావణ్య, కస్తూరి, పుష్ప, నిర్మల, ఆశారాణి, అంజమ్మ, అశ్వినితో పాటు పలువురు పాల్గొన్నారు.
కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ చాలా రోజుల తర్వాత కుటుంబంతో కలిసి జహంగీర్ పీర్ దర్గాను దర్శించుకుని భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు నిర్వహించారు. ఎల్లప్పుడూ స్నేహితులతో కలిసి తీర్థయాత్రల బాట పట్టే ముప్పిడి మధుకర్ నేడు తన పూర్తి సమయాన్ని కుటుంబానికి కేటాయించి కుటుంబ సమేతంగా భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. కుటుంబంలోని సభ్యులంతా జహంగీర్ పీర్ దర్గాలో ఎక్కువ సమయాన్ని గడుపుతూ పూజలను నిర్వహించారు. కంటోన్మెంట్ 5వ వార్డుకు చెందిన శ్రీధర్ కు మంజూరైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి శుక్రవారం అందజేశారు. అనారోగ్యానికి గురై శ్రీధర్ ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయిన వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్ కు మర్రి రాజశేఖర రెడ్డి సహకారంతో దరఖాస్తు చేసుకున్నారు. 15,000 రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కు మంజూరైంది. సౌజన్య కాలనీలో మర్రి రాజశేఖర రెడ్డి కార్యాలయంలో లబ్ధిదారుడికి చెక్కును మర్రి రాజశేఖర రెడ్డి అందజేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.